ఘనంగా మాదిగ అమరుల దినోత్సవం వేడుకలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేటలో ఎస్సీ వర్గీకరణ పోరాటంలో అసూలు బాసిన అమరుల త్యాగం వృధా కాదని ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి ధూళి జయరాజు పేర్కొన్నారు. ఎంఆర్పీఎస్ అమర వీరుల దినోత్సవం శనివారం నిర్వహించారు. మండపేట కృష్ణ టాకీస్ ఎదురుగా ఉన్న ఎంఆర్పీఎస్ స్తూపం వద్ద జయరాజు నేతృత్వంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా Madiga corporation director Mandapalli Chandrasekhar, Dorababu, doctor Dulapalli Subbarao, retired D E O Penubaka Shalam Raju, retired ఉపాధ్యాయులు పలివేల లోవరాజు పాల్గొన్నారు. అమరవీరుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కొవ్వొత్తులు వెలిగించి నివాళులు అర్పించారు. సర్వమత ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో విహెచ్పిఎస్ అధ్యక్షులు షేక్ నబీ, రెల్లి సంక్షేమ సంఘం అధ్యక్షులు బొచ్చా నరసింహమూర్తి, నాయకులు గాలంకి నాగేశ్వరరావు, గోసాల ప్రసాద్, దాసరి రవికుమార్, మో సూరిబాబు, దూలి ప్రవీణ్, దాసరి రాజు, కోడమంచలి భాస్కరరావు, పెందుర్తి వెంకటేష్, బొట్టా వీర్రాజు, మడికి ఆనందరావు, కట్టుంగ వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.